తోటపల్లిగూడూరు మండలం నరుకూరు పంచాయతీ పరిధిలో సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె కాకాని పూజిత వైసీపీ మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు అందజేసి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఓటు వేయాలని అభ్యర్థించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీ పరిధిలో రోడ్లు, డ్రైన్లు, సాగునీరు, త్రాగునీరు ఇలా అన్ని రకాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డిని మరలా గెలిపించాలని అన్నారు. మంచి చేసే క్రమంలో అన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయని, వాటన్నిటినీ అధిగమించి ప్రతి సమస్యను పరిష్కరించిన గొప్ప నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అని అన్నారు. మంచి చేసే నాయకుడిని మరలా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆమె తెలిపారు.
ఎన్ని రోజులు రన్ అయితే కూడా మనకేమి
అమ్మ, ఈ ఊరు సౌత్ ఊరు అదే పరిస్థితి.
నాయకత్వం వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం.
సో ఈ ఊర్లో కోర్టు కేసు ఆపారు తెలుగుదేశం వాళ్ళు.
మనోళ్ళు మనోళ్ళు అడగొచ్చా?
ఆ, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా.
మీకు ఎవరు చేసినారు?
పని కాకపోయినా అందుబాటులో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా వచ్చి చేస్తారు పని.
అంటారు మన వాళ్ళు దాని గురించి.
తోటపల్లి గూడూరు మండలంలో నరుకూరులో ప్రచారం చేస్తున్నాను. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ప్రతి ఇంటికి వెళ్ళి నాన్నగారికి ఓటేయమని అడుగుతున్నాను. అయితే ఏ ఇంటికి వెళ్ళినా అమ్మ నాన్నగారు అవసరమైనటువంటి రోడ్లు వేశారు, మాకు డ్రైన్లు వేశారు, మాకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. అయితే కొన్ని సమస్యలు ఎట్లా వస్తాయనంటే, మనం చేయాలనుకున్న పనులు కూడా ఎదుటి వాళ్ళు ఆపే ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నాలన్నీ విఫలం చేసుకొని నాన్నగారు ఖచ్చితంగా జనాలకి మంచి చేయాలి అని చెప్పి ముందుకెళ్తున్నారు. కాబట్టి ఆ మంచితనాన్ని దానికి సంబంధించింది అర్థం చేసుకొని జనాలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. తప్పకుండా నాన్న మళ్ళీ భారీ మెజారిటీతో గెలుస్తారన్న నమ్మకం, విశ్వాసం ఉంది. ప్రజలందరికీ ఇంకా ఏమన్నా చెయ్యాలా అనే తాపత్రయం నాన్నగారికి ఉంది. కాబట్టి ఇంటికి వెళ్ళంగానే మొట్టమొదటి ప్రశ్న ఓట్ల గురించి కానీ, ఓట్లు మనకి ఎంత వస్తాయని కానీ కాకుండా ప్రజలందరూ బాగున్నారా, వాళ్ళకి ఏమన్నా అవసరాలు ఉన్నాయని అడుగుతారు నాన్నగారు. కాబట్టి తప్పకుండా అటువంటి నాయకుణ్ణి గెలిపించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి తప్పకుండా ఫ్యాన్కి ఓటేసి నాన్నగారిని గెలిపించుకోండి.